Sisters, one lakh thirty thousand subscribers అయినందున రేపు వీడియో మిస్ అవ్వకుండా, live వీడియో కాదు సారీ, live మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడ కలెక్షన్ కనిపిస్తుంది కదా, చాలా colours, double double triple saris, ఒక్కొక్క కలర్ కాంబినేషన్ ఒక డిజైన్లో ఫోర్ ఫోర్ సారీస్ అలా మనం తెప్పించాము. మనకి కావాల్సిన ఆరెంజ్ కలర్ కానీ, గ్రేప్ కలర్ కానీ, గ్రీన్ కలర్ కానీ, ఇక్కడ చూస్తే మీకు అన్ని colours, chocolate brown, snuff colour, అన్ని కలర్స్ అయితే వచ్చాయి. ఇక్కడ మనకేమో ఇది సింగిల్ సింగిల్ సారీస్ అన్నమాట. అంటే మనం చూపించే సారీ తప్ప రెండో చీర ఉండదు. ఇక్కడ మాత్రం రెండు రెండు మూడు మూడు చీరలతో వచ్చాయి. కలర్ కాంబినేషన్స్ మీకు కనిపిస్తుంది కదా, ఇవి కంచి పట్టు సారీస్ అన్నమాట. ఇక్కడ మీకు రాసి కూడా ఉంటది చూడండి. ఇవి మేము రేపు వీడియోలో పెట్టబోతున్నాము. అలాగే లాస్ట్ టైం మనం one lakh twenty five thousand subscribers అయినప్పుడు మనం ఒక live, రెండు లైవ్స్ పెట్టాం, ఒక్క చీర కూడా మిగలలేదు. కొంతమంది సిస్టర్స్ ఎవరికైనా పెట్టుబడి పెట్టడానికి ఫంక్షన్స్ టైంలో బాగుంటుంది అని చెప్పేసి టెన్ టెన్ శారీస్ ఒకళ్ళు, సెవెంటీన్ శారీస్ ఒకళ్ళు అలా కూడా తీసుకున్నారు. సో మనకి చాలా ఫాస్ట్గా సేల్ అయిపోయాయి. ఈసారి ఏంటంటే నేను ముందు నుంచే తెప్పించి అన్నీ స్టోర్ చేసి ఒక్కొక్క డిజైన్లో రెండు లేకపోతే మూడు లేకపోతే నాలుగు ఉండేలాగా నేను తెప్పించడం జరిగింది ఒకటే డిజైన్లో. ఎందుకంటే ఎక్కువ మందికి ఇవ్వడానికి మనకి వీలు ఉంటుంది. ఈ వన్ వీక్ టెన్ డేస్ పైననే ఇంకా లాస్ట్ చాలా రోజులు అయిపోయింది కదా, ఒక థర్టీన్ ఫోర్టీన్ డేస్ అయితే అయ్యింది మనకి. ఆ వాళ్ళందరికీ కూడా మేము సారీస్ అడిగినా కూడా ఇవ్వలేదు. ఎందుకంటే మనం ఒక అకేషన్ ఉంటే మనం స్టోన్స్ అవి, ఇప్పుడు నేను లాస్ట్ టైం లైవ్లో శారీ అనమాట, నేను కట్టుకున్న శారీ, నేను ఆ శారీ తీసేసుకున్నాను. ఈ శారీ బ్లౌజ్ కూడా నేను డిజైన్ చేయించుకున్నాను. శారీ కలర్లో స్టోన్స్ కూడా ఇట్లా పెట్టడం జరిగింది. కొంచెం దగ్గరికి చూపిస్తావా? ఇలా వెనక బ్యాక్ నెక్లో కూడా నేను నెక్ కూడా మీకు చూపిస్తాను, పెట్టించుకున్నాను. స్టోన్స్ కూడా మనకి సేమ్ కలర్ కదా, చాలా మంచిగా కనిపిస్తున్నాయండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మనకి శారీ వచ్చేస్తుంది, Free Shipping వచ్చేస్తుంది. అట్ the same మనకి ఒక ఒక స్టోన్ ప్యాకెట్ అండ్ ఒక గ్లూ ప్యాకెట్ కూడా మనకి ఫ్రీ వస్తుంది. కాబట్టి మీరు మిస్ అవ్వకుండా రేపు live టైమింగ్స్ అన్నీ కూడా మీకు స్క్రీన్ మీద ఇస్తాము. ఆ live అనేది మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడు నేను స్టోన్స్ ఎలా పెట్టుకున్నాను, ఎందుకు నేను ఇన్ని రోజులు శారీస్ ఇవ్వలేదు, ఎందుకంటే ప్రతి ఒక్క సిస్టర్కి మళ్ళీ సపరేట్గా ఒక సెవెంటీ ఫైవ్ రూపీస్ పెట్టి ఆ స్టోన్స్ కొనేది అవసరం లేకుండా అది కూడా మనకి ఫ్రీ వస్తుంది. అంటే Free Shipping కాకుండా స్టోన్స్ కూడా ఫ్రీ వస్తుంది కదా, అది అందరికీ రీచ్ అవ్వాలి అని చెప్పేసి నేను మధ్యలో ఎవరైనా శారీస్ అడిగినా కూడా ఇవ్వలేదన్నమాట. కలెక్షన్ చూసారు కదా, ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ. మీరు లాస్ట్ టైం ఏ ఏ శారీస్ అయితే మిస్ అయ్యారని మీకు అనిపిస్తుందో అన్ని కలర్స్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి. అది కూడా రేపు మార్నింగ్ లైవ్లో మాత్రమే కాంటాక్ట్ చేయండి. మీరు ముందు అడిగినా కూడా ఇంత బల్క్ శారీస్లో ఇంకా తెప్పిస్తాం, ఇంకా తెప్పిస్తా. రేపు మార్నింగ్ మళ్ళీ ఇంకా స్టాక్ అయితే వస్తుంది. అవసరాన్ని బట్టి మనకి అడిగే సిస్టర్స్ని బట్టి ఒక రెండు లైవ్స్ చేయాలా, రే లేకపోతే నెక్స్ట్ డే కూడా నేను live మళ్ళీ ఫ్రీ ఆఫర్లో పెట్టాలా అనేది నేను చూస్తాను. ఇప్పుడు నేను శారీకి బ్లౌజ్కి ఎలా డిజైన్ చేయించుకున్నానో మీకు ఒకసారి చూపిస్తాను.
సిస్టర్స్ ఇగోండి, ఇలా పెట్టుకున్నాను అనమాట స్టోన్స్. శారీ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో నేను స్టోన్స్ ఇట్లా పెట్టుకోవడం జరిగింది. శారీ ఇది హ్యాంగింగ్సా? ఓకే, హ్యాంగింగ్స్. ఇదేదో గ్రేప్ బంచ్ ఉంటుంది కదా, ద్రాక్ష గుత్తి, ఆ టైప్లో పెట్టిందనమాట పాప. శారీ లుక్ ఇది. ఇలా స్టోన్స్ మీరు కూడా ఇలా డిజైన్ చేసుకోవచ్చు ఈ టైప్లో. సింపుల్గా అయిపోతుంది, మనకి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే విషయం ఏంటి అంటే, ఇప్పుడు నేను వెనక నెక్ మొత్తం ఇలా డిజైన్ చేయించేసుకున్నాను కదా ఫుల్గా, ఇది అంతా ఒక ప్యాకెట్లో అవ్వలేదు అండి, వన్ అండ్ హాఫ్ ప్యాకెట్ పట్టింది నాకు. వన్ అండ్ హాఫ్ ప్యాకెట్. మనం ఒక ప్యాకెటే ఫ్రీ ఇస్తున్నాం, ఒక గ్లూ ప్యాక్ ఒక గ్లూ బాటిల్ ఫ్రీ ఇస్తున్నాం. కాబట్టి మీరు ఒకవేళ కొంచెం గ్యాప్లో మెయింటైన్ చేసుకుని పెడితే కనుక ఒక ప్యాకెట్ మీరు కవర్ చేసేసుకోవచ్చు. లేదు అంటే కనుక ఇంకొక సిక్స్టీ రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకోవాల్సి వస్తుంది. అది మీ చాయిస్ అనమాట, కావాలంటే తీసుకోవచ్చు. కలెక్షన్ ఇది. Okay, love you all. రేపు మిస్ అవ్వకుండా మన live అయితే వాచ్ చేయండి. Thank you.